ప్రముఖ టీవీ ఛానల్స్లో ఎప్పుడూ కూడా సరికొత్త సీరియల్స్ వస్తూనే ఉంటాయి. అలాగే సుదీర్ఘకాలంగా వందల ఎపిసోడ్స్గా సాగుతున్న మరికొన్ని సీరియల్స్ కూడా ముగింపుకు వచ్చేస్తున్నాయి. ఇలా ఒక్క ఏప్రిల్ నెలలోనే 5 సీరియల్స్ ముగియబోతున్నాయి. మరి ఆ సీరియల్స్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్. ఈ సీరియల్ చాలా సంవత్సరాలుగా ప్రసారమవుతుంది. ఇక ఈ సీరియల్ త్వరలోనే ముగియనుంది. ఏప్రిల్ 25వ తేదీన ఈ సీరియల్ end కాబోతుందని సమాచారం. అలాగే star maa ఛానల్లో ప్రసారమవుతున్న ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ కార్డ్ పడబోతుంది. ఇప్పటికే ఈ సీరియల్ లాస్ట్ డే షూటింగ్ ని కూడా కంప్లీట్ చేసుకుంది. ఇంకా అలాగే ఈటీవీలో ప్రసారం అవుతున్న వసంత కోకిల సీరియల్. ఈ సీరియల్ మధ్యాహ్నం 1:30కి ప్రసారమవుతుంది. ఈ సీరియల్ కూడా ఏప్రిల్ 19 మరియు తర్వాత వారం శుభం కార్డ్ పడనుంది. అలాగే ఈటీవీలో ప్రసారమవుతున్న మరో సీరియల్ తులసి. ఈ సీరియల్ కూడా క్లైమాక్స్ ఎపిసోడ్ని కూడా 2 వారాల కిందటే పూర్తయింది. త్వరలోనే శుభం కార్డు వేయనున్నారు. అలాగే నేను శైలజ సీరియల్ కూడా ఎండింగ్కి వచ్చేసింది. ఇలా 5 సీరియల్స్ శుభం కార్డు పడనున్నాయి. మరి ఈ సీరియల్స్లో మీరు ఏ సీరియల్ని మిస్ అవుతారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.